అయితే before that I just want to share who is Praveen. నా లైఫ్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తే, before 2012 who is Praveen and after 2012 who is Praveen. Before 2012 I was a big failure. నా అకాడమిక్స్లో 21 సబ్జెక్ట్స్ నేను ఫెయిల్ అయ్యి బీటెక్లో నేను పూర్తి చేసుకొని వచ్చాను. I was failed to be a good son to my parents. I was failed to be a good citizen of India. I used to be a chain smoker and also I used to drink a lot with my friends. మరి నేను బీటెక్లో ఉన్నప్పుడు చాలా యారోగెంట్గా ఉండేవాడిని. దేవుడు లేడు, ఎవరు లేరు అని బైబిల్ని చించేసిన రోజు కూడా నా జీవితంలో ఉంది. నిన్న రాత్రి నా షెల్ఫ్స్ అన్ని ఓపెన్ చేసి నేను చించిన బైబిల్ని మీ అందరికీ చూపించడానికి తీసుకొచ్చాను. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నన్ను, మరి ఏంటి మా పేరెంట్స్ లైఫ్ ఏంటి, నేనేంటి ఇలా అయిపోయాను అనే ఒక చిన్న బాధ నాలో కలిగి ఒక రిపెంటెన్స్ లాగా మరి ఎప్పుడు కూర్చొని నేను మా ఫ్యామిలీ ప్రేయర్ మీటప్లో ఆ రోజు కూర్చొని మరి మా sister was singing this song, the worship song, కలవంటిది నీ జీవితం, సంగ్ బై జాన్ వెస్లీ గారు. ఆ సాంగ్ విన్నప్పుడు నా గుండె పగిలిపోయింది. ఆ లిరిక్స్ వింటున్నప్పుడు నాతో దేవుడు మాట్లాడుతున్నారు, not from here, from here. ఇంకా ఎంతకాలం ఇలా పారిపోతావు నా దగ్గర నుంచి అని. వెంటనే మరి ఏడుస్తూ మా మదర్ని నన్ను చర్చికి తీసుకెళ్ళు అని అడగటం, ఆ నైట్ మా పేరెంట్స్ నూజివీడు 1 o'clockకి నన్ను చర్చికి తీసుకెళ్ళిపోవటం, అయ్యగారు అమ్మగారు మరి నాతో మాట్లాడి మరి రక్షణ పొందడానికి కూర్చోమంటే అలాగేనమ్మా అలాగే అయ్యా అని చెప్పి కూర్చొని నాకేం చేయాలో తెలియదు. 3 డేస్, ఫస్ట్ డే ఏం చేస్తున్నానో నాకే తెలియదు. Just I used to pray. నేను చేసిన పాపాలు నాకు ఏవైతే గుర్తున్నాయో అవన్నీ ఒప్పుకుంటూ ఉన్నాను. సెకండ్ డే మరి దాసంకులు వచ్చారు, దాసంకులు అని నడిపించారు. ఆ తర్వాత Srihari pastor, Sunny's family member, ఆయన వచ్చి బాగా నడిపించారు. అలా ఒక గొప్ప రక్షణ నాకు వచ్చింది. దేవుడు అన్నీ చూపిస్తున్నారు, నేను ఏమేం చేశాను నా జీవితంలో, నేను ఏమేం తప్పులు ఏమేం పాపాలు అయితే చేశాను. నా చిన్నప్పుడు నేను నా 6th క్లాస్లో నేను ఎప్పుడైతే ఒక అబ్బాయిని, maybe I don't know, I don't remember, ఒక అతన్ని నేను కొడితే, గోడకేసి కొడితే వాడి బ్లడ్ వచ్చేసింది. అది కూడా నాకు చూపించాను, నేను అది పూర్తిగా మర్చిపోయాను ఆ విషయాన్ని. అది కూడా దేవుడు చూపించాడు. రిపెంట్ అవుతూ వచ్చాను. తర్వాత 24th August 24, 2012 నాకు రక్షణ వచ్చింది. That is the same day I was born physically. So my spiritual and my physical birthday is same.
నిజంగా అది చాలా గొప్ప విషయం. మరి ఆ తర్వాత నేను నాకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నేను అసలు ఎలా ఉండేవాడిని, ఎలా మారాను అని, ఓ అమ్మగారు కాదు, వీళ్ళు కాదు, వాళ్ళు కాదు, నేను ఎక్స్పీరియన్స్ అవ్వాలి అని చెప్పి నేను ఏదైతే ప్లేసెస్కి వెళ్ళానో ఆ ప్లేసెస్కి వెళ్ళాను. మళ్ళీ నేను ఏదైతే ఫ్రెండ్స్ని కలిశానో వాళ్ళని కలిశాను. మరి నేను కలిసినప్పుడు వాళ్ళు సిగరెట్ స్మోక్ చేస్తున్నారు, వాళ్ళు చేసే విధానం చూస్తుంటే అసలు నాకు చాలా అనీజీ ఫీలింగ్ ఉంది. తర్వాత వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది. వెంటనే నాకు అప్పుడు అర్థమైంది, దేవుడు నన్ను మార్చారు, నాకు గొప్ప రక్షణ వచ్చింది అని నేను అప్పుడు నన్ను నేను ఫిజికల్గా నమ్ముకున్నాను. ఆ తర్వాత అలాగే మరి this is all 2012 before. After 2012 మరి నేను నా 21 సబ్జెక్ట్స్ ఒకేసారి మరి ఫస్ట్ సింగిల్ అటెంప్ట్తో మరి నేను పూర్తి చేయడానికి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశారు. మరి నేను ఏదైతే చదివానో అవే మరి నాకు వచ్చేవి. నేను అలాగే మరి కొన్ని సబ్జెక్ట్స్ అసలు నేను ఒక పేపరే రాశాను, నాకు బాగా గుర్తు, ఒక్క పేపరే రాశాను, నేను ఫెయిల్ అవుతాను డ్యామ్ షూర్ అనుకున్నాను. ఆ పేపర్లోనే నాకు చాలా ఎక్కువ మార్క్స్ వచ్చినాయి. చాలా నాకు అసలు చాలా సర్ప్రైజ్ ఫీలింగ్ అనిపించింది నాకు అప్పుడు. దేవుడు చేయని కార్యాలంటూ ఏదీ లేదు. ఆ తర్వాత I never turn back. దేవుడు ఎన్నో విషయాల్లో నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. మరి మా అక్కని మరి నా బీటెక్ అయిన తర్వాత అమెరికా వెళ్దాం అనుకున్నాను, యూకే వెళ్దాం అనుకున్నాను. అయితే మా అక్క చెప్పింది, మరి నువ్వు నాకు కల వచ్చింది, నువ్వు అమెరికా వెళ్ళి తిరిగి వచ్చేస్తున్నట్టు బస్సులో అని కల వచ్చింది నాకు అంటే, వెంటనే నా ప్లాన్స్ అన్ని నేను చేంజ్ చేసుకొని నేను న్యూజిలాండ్కి వెళ్ళాలని ఆశించి తర్వాత న్యూజిలాండ్ ప్రాసెసింగ్ అంతా పూర్తి చేసి న్యూజిలాండ్ వెళ్ళాను. అక్కడ నా ఎంబీఏ పూర్తి చేసుకొని ఆ తర్వాత మంచి ఉద్యోగం మరి నేను పొంది ఒక మంచి ఎంప్లాయర్ దగ్గర, ఒక చైనీస్ ఎంప్లాయర్, అతని దగ్గర నేను ఎంతో నేర్చుకున్నాను. ఒక జీరోగా వెళ్ళాను, తను నన్ను ఒక మంచి పర్సన్గా నన్ను తీర్చిదిద్దారు ఆయన. He is not a believer, but he used to tell me, Praveen, you are such a good person, మరి I never seen a person like you, మరి you never, he used to offer me every day after work, do you drink a beer with me అని. నేను ఎప్పుడూ సరే నాకు వద్దు అనేవాడిని. అలా చాలా నమ్మకంగా ఆ ఎంప్లాయర్తో ఉన్నప్పుడు ఆ ఎంప్లాయర్ ద్వారా నాకు రెసిడెన్సీ దేవుడిచ్చాడు. తర్వాత పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చింది. ఆ తర్వాత పెళ్ళయింది. కోవిడ్ టైంలో కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చినప్పటికీ ఆ టైంలో నేను బలంగా ఆ కంట్రీలో ఉన్నాను కాబట్టి దేవుడు మరి స్టాండర్డైజ్ అవ్వటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి మరి పర్మనెంట్ రెసిడెన్సీ అప్రూవల్ వచ్చేసింది. ఆ తర్వాత పెళ్ళవటము, తర్వాత మౌనిక మరి అక్కడికి వచ్చి బాబు జోయాష్ పుట్టడం, ఇవన్నీ బ్యూటిఫుల్ మెరకల్స్ మరి నా లైఫ్లో. ఒక మెరకల్ తర్వాత ఇంకో మెరకల్. ఎవ్రీ ఇయర్ 2012 నుంచి 2024 వరకు every year I have seen a different miracles God has change in my life. మరి ఆ తర్వాత నేను ఇక్కడ 6 మంత్స్ బిఫోర్ నేను వచ్చే ముందు నోవోటెల్లో నాకు ఒక జాబ్ వచ్చింది, మంచి జాబ్. అయితే I was working for Novotel hotel in Hamilton. నా కింద 25 మెంబర్స్ ఉంటారు. అయితే నోవోటెల్ జాబ్లో కన్సల్టెంట్స్ వచ్చి నాకు వైన్ బాటిల్స్ ఆఫర్ చేశారు. You're food and beverage manager, you have to try these one and మరి మీరందరూ మరి సర్వ్ చేయాలి, మరి మీ స్టాఫ్ అందరికీ మరి మీరు ఈ టేస్ట్ నోట్స్ ఏంటో చెప్పాలి అంటే నాకు అర్థమైపోయింది, నేను ఈ జాబ్లో ఉంటే నేను పడిపోతాను. నాకు అర్థమైపోయి వెంటనే ఆ తర్వాత రోజు నుంచి జాబ్స్ అప్లై చేయడం మొదలెట్టాను. విత్ ఇన్ ఏ జాబ్ అప్లై చేస్తున్నా సరే నాకు రిజెక్షన్స్ వస్తున్నాయి. ఏంటి, నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంకా రిజెక్షన్స్ వస్తున్నాయి అని చెప్పి ఎంతో బాధపడుతూ ప్రేయర్ చేస్తున్నాను. మౌనిక కూడా చాలా హెల్ప్ అండ్ సపోర్టివ్గా ఉండేది. ఆ తర్వాత నేను ప్రీవియస్ ఎంప్లాయర్ ఎవరైతే వర్క్ చేశానో, చైనీస్ ఎంప్లాయర్, ఆయనతో పాటు నేను ఒక రోడ్ ట్రిప్కి వెల్లింగ్టన్ వెళ్తున్నాను. ఆ టైంలో అతను చెప్పారు, "Praveen, why don't you apply for a government job? You have a great knowledge, you can work it out and మంచి మంచి పొజిషన్లోకి వెళ్తావు, నువ్వు అలా ట్రై చెయ్యి" అంటే, మనకెవరు ఇస్తారు న్యూజిలాండ్ గవర్నమెంట్లో, ఇండియన్ గవర్నమెంట్లోనే జాబ్ రాలేదు, న్యూజిలాండ్లో ఎవరు వస్తారులే, సర్లే ఈయన మీద రెస్పెక్ట్తో ఒక రెండు రెండు ఉద్యోగాలకి అప్లై చేద్దామని మినిస్ట్రీ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్లో జాబ్ అప్లై చేశాను. వెంటనే నిక్కీ సెమియోర్ అనే హెచ్ఆర్ మేనేజర్ తను వెంటనే నాకు కాల్ చేసి, "Hey, I like your profile, can you able to come and meet me?" అని. ఆ తర్వాత 5 hours interview, panel interview అయింది, న్యూమరికల్ టెస్ట్ అయ్యాయి. తర్వాత వెంటనే అవన్నీ ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. ఆ తర్వాత "Do you know why I have hired you?" అన్నారు. I don't know. "You are working for a Novotel hotel. Novotel హోటల్లో మరి నువ్వు ఇక్కడ వర్క్ చేస్తున్నావు కాబట్టే మరి అక్కడ కాన్ఫరెన్సెస్, మేము ఎన్నో కాన్ఫరెన్సెస్ చేసేవాళ్ళం, దానివల్ల ఈ నీ అప్లికేషన్ పిక్ అయిందన్నారు. అప్పుడు నాకు అర్థమైంది. నేను అనుకునేవాడిని, దేవా, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు నీ నోవోటెల్ జాబ్లోకి, మరి నేను పడిపోతాను కదా, నీకు తెలుసు కదా అన్నట్టు అనుకున్నాను. కానీ God has a different plan. నేను ఆ జాబ్ చేస్తున్నందువల్లే ఈ జాబ్కి అప్లికేషన్ ఫిలప్ అయింది. తర్వాత వెంటనే permanent full time contract job ఇచ్చేశారు. Now I'm working for the biggest organization called Ministry of Social Development in New Zealand. And మీరందరూ కూడా నా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయాలని, మరి ఎలా నేను మరి నాకు ఇది కంప్లీట్లీ న్యూ రోల్, కానీ I know God can lead me through. మీరు కూడా మీ డైలీ ప్రేయర్స్లో నన్ను, నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ఆశిస్తూ, మరి ముఖ్యంగా యంగ్ పీపుల్కి మరి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, I was used to sit there here and I used to think about that, ప్రభా మరి నన్ను ఎప్పుడు దీవిస్తావు ప్రభా, నేను ఎంతో చాలా నీతిగా న్యాయంగా ఉంటున్నాను రక్షణ పొందిన దగ్గర నుంచి, నన్ను ఎప్పుడు దీవిస్తావు అని ఎంతో బాధపడేవాడిని అందరి సాక్ష్యాలు విని. మరి I was able to share my testimony here. This is a great privilege, and also I will recommend every young people who is listening to my testimony, please, please, please don't waste your time and repent and follow the Jesus who is the true, true God, and also be a good believer. లైఫ్లో ఎన్నో అచీవ్ చేయాలి మీరు. ఈ వరల్డ్లీ థింగ్స్కి మీరు అట్రాక్ట్ అయ్యి ఇక్కడే ఉండిపోకండి. Don't be like me. And yeah, ఈ ముగిస్తున్నాను. Thank you so much.